ಎಲ್ಲ ಕೆಲಸ ಮಗ ಇವತ್ತಯಂತು ಅದಕ್ಕೆ ಇವತ್ತು ಏನಾದರೂ ಮಾಡ್ಕೊಳ ಅವನಿಗೆ ಸ್ಪೆಷಲ್ ಆಗಿ ಮ್ಯಾಗಿ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಬೂಸ್ಟ್ ಅಂತ ಮಾಡಿದೆ. వీడి నామ్ముగేంట ఆసి విడామే ಗೊತ್ತು ಸುಮ್ಮನೆ ಇರು ಇವಾಗ ಹೋಗಿ ಇನ್ನೇನು ಅಪ್ಪ ಬರೋ ಟೈಮ್ ಆಯಿತು ಬಂದು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಾರೆ ಓದ್ಕೊಂಡು ಸಂಜೆ ಟೈಮ್ ಆಯ್ತಲ್ಲ ನಿನಗೆ ನಾಳೆ ಸ್ಕೂಲ್ ಆಯ್ತು ಇವತ್ತಂತೂ ಸಂಡೆ ಅಂತ ಎಲ್ಲ ಕಡೆ ತಿರುಗಿದೆಯಾ ಆಟ ಆಡಿದೆಯಾ ನಾಳೆ ಹೋಮ್ ವರ್ಕ್ ಕೇಳ್ತಾರೆ ರಾತ್ರಿ ಕತ್ಕೊಂತ ಮಕ್ಕ ಬೇಡ ಹೋಗು ಹೋಮ್ ವರ್ಕ್ ಮಾಡು మార్క్ కొగ్నే మార్తియలా ఇల్లమ్మ వాక్కుడువా కొయనన్న నాకు బుక్ తీయకపోతే నేను అంటని నడి mate యెల్ల బుక్స్ుల కైకల ముఖ తొల్కండో ఇవ తీయడం కుడ్కా బుక్స్ ఇట్కండో బర్తిని సల్పా రంగవ మనెత కల్సైతే 5 నిమిషం ఇంగో ఇంగ బర్తిని తంగుడు ఇర్ బందరంత దుడ్ కట్ బర్తిని ఒళ కుడ్కండో బర్కంతైరు నీకు గొతిరగా బందు గొతిరుతే ఏలు కొర్తిని กดกันตกดกา เบગા ಬರ್ತಿನಿ ಓಸಾರು ಏನು ಗೊತ್ತೆ ಇರೋ ಏನು ಮಾಡನ ಏನು ಮಾಡನ ಏ जयंती ಏನು ಮಾಡಿದ್ದೀಯಾ ಇಲ್ಲಿ ನಿಂತ ಕಣ್ಣು ಮಾತಾಡದ ಹೋಗನ ಏ ಇಲ್ಲ ಕಣ ಹೋಮ್ ವರ್ಕ್ ಮಾಡಬೇಕು ಆ ನೀ ನೀನು ಹೋಮ್ ವರ್ಕ್ ಮಾಡಿಲ್ವಾ ನಾನು ಮಾಡಿಲ್ಲ ರಾತ್ರಿ ಮಾಡದ ಬಾ ఈ కొల్పో తాటడక పోగనా ఓ నిశంతు అమ్ము తీల్క మెట్ని ఇల్లేనో ఇల్లే మనంత్ర ఆడనంటే ఇల్ bæడ బా అక్కడ కణలత్రో పోగనా ఇల్ బరస అగ్ని అది ఐతే ఎల్ల తోలుద్ర వాష్నే అప నాంటూ వాష్నే కుడియల నాకి షగ్ని వాష్నేంద్ర ఆగల్ నా ఇల్ ఆటడక పోరల ఆ లొగో అరక అబక అంద ఆటడన్